వర్షపు నీటిని సద్వినియోగం చేసుకుంటే వివిధ రంగాల్లో ఇప్పుడున్న దానికంటే ఆరు రెట్ల ఉత్పాదకత సాధించొచ్చని, భూగర్భ జలాల్లో కనీసం మూడు మీటర్ల పెరుగుదల నమోదవుతుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. వాటర్ షెడ్ మహోత్సవంపై జాతీయ సదస్సు గుంటూరులో ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి మాట్లాడుతూ వాటర్ షెడ్ టూ పాయింట్ ఓను పదమూడు వేల కోట్లతో అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం కింద ఇరవై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నగరంలోని వెంగళాయపాలెం చెరువును పదిహేను రోజుల్లోనే ఆహ్లాదకరంగా తయారు చేశామని, త్వరలోనే ఈ చెరువును దేశానికి అంకితం చేస్తామన్నారు.
అద్భుతమైన స్కీమ్స్ను తీసుకువచ్చి ఈ రోజున ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ఏ అయితే ఉన్నాయో అక్కడ ట్రెంచ్లు తవ్వి చెక్ డ్యాములు కట్టి వాటర్ని నిల్వ చేసి ఆ ప్రాంతాలలో రైతుల ఉత్పత్తిని పెంచే విధంగా, మంచినీటి సౌకర్యాన్ని చేసే విధంగా తీసుకువచ్చారు. అదేవిధంగా అలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు స్టేట్లో ఎక్కడైతే ఇంప్లిమెంట్ అవుతాయో వారికే ఆ ఫలాలు అందుతాయి. అలాంటి ఫలాలు అందే విధంగా పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ మేమందరం.